తోడుగా మాతో నుండి నీడాగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
రాధా మనోహర మోదంబులకు
ఒకటే కింద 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 కూడా
పాదంబులకు వందనంబులు రాధ మనోహర మోదంబులకు
కింద ఒకటైందన్న మళ్ళీ ఒకటైన వాసుదేవ వందనంబులు దాసాదాసులము దరి చేరినము.
వాసుదేవ వందనంబులు.
మేము అడుగుతలేవు. స్వామి స్వామి, కానీ మీ ఇరుగురం అని మేము మేము ఇరుగురం ఒకటి అని చెప్పి మాకు తెలియదు.
విష్ణు చక్రం. అవు
తెలియక నిన్ను ఎన్నో మాటలు అన్నాం. నువ్వు చెప్పినాక మాకు తెలియదు. ఎన్నో మాటలు అన్నాం కాబట్టి మా పాపం పోవాలంటే నీ పాద పూజ చేయాలి.
అవును,
నీ పాద పూజ చేస్తే మా పాపం విమోచనం అవుతుంది. కాబట్టి నీ పాద పూజ చేస్తాం.
అనరాని మాటలు కూడా మేము వస్తున్నాం.
చేయండి. రాధా మనోహరము దంబులకుని పాదంబులకు వందనంబులు.
హరమోదంబులకు
రాధా మనోహరము దంబులకుని
పాదంబులకు వందనంబులు రాధ మనోహర మోదంబులకు
దాసాదాసులము దరి చేరి వాసుదేవ వందనంబులు. దాసాదాసులము దరి చేరి
వాసుదేవ వందనంబులు
వాసుదేవ వందనంబులు దాసాదాసులము దరి చేరి
వాసుదేవ వందనంబులు దాసదాసులము దారిదేరి
వాసుదేవ వందనంబులు దాసాదాసులము దరి చేరితిమి.
వాసుదేవ వందనంబులు దాసదాసులము దారిదేరి మోదంబులకుని
రాధ మనోహర మోదంబులకుని పాదంబులకు వందనంబులు.
చల్లగబడుతుంది దీర్ఘాసురాలు సుధీర సురాలు.
రాధా మనోహర మోదంబులకుని రాధా మనోహర. ఆ స్వామి పరాత్మరా స్వామి
అయితేను ఇక్కడ ఆ గరుడాచలము, గరుడాచలం అంటే ఆ గరుడాద్రి నగరము
వాసిగ వెలసిన భద్రాధీశుడ అమ్ముబ్రవధీశుడా, వాసిగ వెలసిన భద్రాధీశుడ మమ్ముల బ్రవరా వాసిగ వెలసిన భద్రాధీశుడ
వాసిగా వెలసిన హితదాసులను పోసేలా చేసటి.
దయతో యాదవ దాసుల నేలి దైవ రూపుడా నీవుగా, దయతో యాదవ దాసుల నేలిన.
అయితే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఈరమ్మ చనిపోయింది, ఇక్కడ ఈరమ్మ చనిపోయింది.
ఆ స్వామి అవును
కొడుకు కిష్టప్ప. అయితే ఉండు బాలయ్య వాళ్ళ ఫస్ట్ వాళ్ళ మామ బాలయ్య, వాళ్ళ మామ బాలయ్య, తర్వాత వాళ్ళ అత్త పాపమ్మ దాని పాపమ్మ బాలయ్య వాళ్ళు చనిపోయారు.
చేశారు. అవును. పాపం వాళ్ళదే బలగం.
వాళ్ళదే బలగం. ఇక్కడ యాదగిరి, యాదగిరి అంటే ఆయన కానిస్టేబుల్,
తర్వాత నరసింహ నరసింహ ఎస్ఐ.
ఎస్ఐ ఎస్ఐ మళ్ళా భార్య ఈరమ్మ చనిపోయింది. కాబట్టి కొడుకులు బిడ్డలు వీళ్ళందరూ కోడళ్ళు కొడుకులు మనవలు. అయితే వీళ్ళంతా బలగం ఎక్కువ, ఎందుకంటే వీళ్ళ బలగం ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళందరూ చేరింది ఇవాళ చనిపోయిన ఇగో పుట్టిన పురుడు, పుట్టిన పురుడు పెరిగితే పెళ్ళి, సత్య సావిధి ఆఖరి దానం అని
అవును.
ఇదే పెద్దది.
మమ్మల్ని మనల్ని పిలిపించి ఏనవా ఆర్తి వాళ్ళు పిలిపించి ఇక్కడ మనకు ఆట వేయించి ఇక్కడ మంచి
అది
వాళ్ళ పేరు మీద ఆడిచ్చిర్రు.
ప్రోగ్రామ్ ఇక్కడ ప్రోగ్రామ్ పెట్టింది కాబట్టి ఆ ప్రోగ్రామ్ పెట్టింది కాబట్టి మంచిగా
కళాకారులు తెల్ల వార్తలు మనం మంచిగా పండుగ చేసినాం.
ఓ చెల్లి, నీ పేరేం నీ పేరేం పేరు పొగుడుతాడు.
ఆమెకు తెల్లవారులు సుగుణమ్మ కాబట్టి అయితే మనకు ఇక్కడ ప్రోగ్రామ్ చేయించారు వాళ్ళు.
అల్లుడు బిడ్డనా కొడుకు కోడలు. తోడుగా మాతో నుండి ఈడగా మాతో తిరిగి, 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 నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జ్ఞాపకాలు మరువామమ్మో ఈరమ్మ, నీవెక్కడెళ్ళినావో ఈరమ్మ, నీ జ్ఞాపకాలు మరువలేమో ఈరమ్మ, నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జ్ఞాపకాలు మరువాలేము ఈరమ్మ, నీవెక్కడెళ్ళినావో ఈరమ్మ, నీ జ్ఞాపకాలు మరువలేమో ఈరమ్మ, దయగల్లా నీ కోడలు ఈరమ్మ,
సుగుణమ్మ సుగుణమ్మ
దయగల్లా నీ కోడలు సుగుణమ్మ, నీ పేరు వగిడి చేయిరమ్మ, దయగల్లా నీ కోడలు సుగుణమ్మ, నీ పేరు వగిడి చేయిరమ్మ, శమగల్లా సుబ్రహ్మ శమగల్లా సుగుణమ్మ ఈరమ్మ, నీ కోడలు వగిడి చేసుకునమ్మ, నీ పేరు ఈరమ్మ. పలుగాని వాసినావు ఈరమ్మ, భాగ్యాల మరచినావు ఈరమ్మ.
వీరమ్మ
మల్లెన్నాడొస్తావో ఈరమ్మ, ఏతో వాడొస్తావో కాయిరమ్మ.
మల్లెల్లాడొస్తావో కాయిరమ్మ,
నీ కొడుకు కృష్ణ కృష్ణ నీ నీ కొడుకు కృష్ణ పారు ఈరమ్మ, నీ పేరు వదిలించే ఈరమ్మ.
నీ కొడుకు కృష్ణ పారు ఈరమ్మ, నీ పేరు
ఈరమ్మ కొడుకు ఉన్నాడని ఈరమ్మ, మాట్లాడారావదు ఈరమ్మ. ఈరమ్మ నేనెళ్ళిపోతున్నా నా కొడుక, నా కొడుక కృష్ణ కృష్ణవేనా.
వెళ్ళిపోతున్నా నా కొడుక, నా కొడుక కృష్ణ
తమ్ములు పైలాము నా కొడుక, ఇల్లు పైలాము నా కొడుక,
తమ్ముడు పైలాము నా కొడుక, ఇల్లు పైలాము నా కొడుక,
పిల్లలు పైలాము నా కొడుక, నేను వెళ్ళిపోతున్నా నా కొడుక.
లారు పైలాము నా కొడుక, నేను వెళ్ళిపోతున్నా నా కొడుక.
వద్దులే కొడుక.
సరే ఇది ఇది
సరే అయితే సుగుణమ్మ
ఇది సుగుణమ్మ కృష్ణపారు మనకు వంద రూపాయలు వగిడిచ్చిర్రు.
కృష్ణ అవు
ఎడని ఎండి కలిగి కుట్టిన బంగారం కలిగి ముట్టింది ముత్యమై పడింది బంగారమై బరారస్త గిద్దికాయి అవి వారస్త వీధికాయి మనకిచ్చిన వంద రూపాయలు కానీ వంద కోట్ల రూపాయలు కలగాలి.
బంగారమై కొడుకులకు బిడ్డలకు అతక సంపదలు కలిగి అవు
మరి మన ఆడబిడ్డ దీవెన, ఆడబిడ్డ దీవెన, ఆడబిడ్డ దీవెన కంటే ఆడబిడ్డ దీవెన గొప్పది.
అవును. మరి సుగుణమ్మ
ఆ మరి సుగుణమ్మ కృష్ణ కృష్ణ
మంచిగా ఉండాలి, అందువల్ల కుటుంబం మొత్తం మంచిగా ఉండాలి.
చెప్పారు జై బాబా.
కృష్ణవారే జై బాబా.
జై బాబా.
ఆడబిడ్డకి ఎప్పుడు అధికారం ఉంటుంది కదా, ఆడబిడ్డకి మళ్ళీ వచ్చిందంటే పోదు.
ఏ ఏ పేరు ఏ పేరు ఏంది? పేరు కృష్ణ దయాకర్ తమ్ముడు
అయ్యా కృష్ణ కాదు, దయాకర్. తమ్ముడు దయాకర్ అట.
అమ్మ ఈరమ్మకు
ఈరమ్మ దయాకర్.
తమ్ముడు దయాకర్ సువర్ణ
తోడుగా మాతో నుండి నీడగా మాతో నుండి,
తోడుగా మాతో నుండి
తోడుగా మాతో నుండి నీడగా మాతో మదిరి,
తోడుగా మాతో నుండి
నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ. నీ తమ్ముడు దయాకారు, ఆ నీ తమ్ముడు దయాకారు ఈరమ్మ, నీ పేరు వీడిచే ఈరమ్మ. నీ తమ్ముడు దయాకారు ఈరమ్మ, నీ పేరు వీడిచే ఈరమ్మ. దయగల్లా నీ తమ్ముడు ఈరమ్మ, నీ పేరు వీడిచే ఈరమ్మ. దయగల్లా నీ తమ్ముడు ఈరమ్మ, నీ పేరు వీడిచే ఈరమ్మ. తమ్ముడు తమ్ముడు ఉన్నాడని ఈరమ్మ మాట్లాడారావోదు ఈరమ్మ. తమ్ముడు ఉన్నాడని ఈరమ్మ మాట్లాడారావోదు ఈరమ్మ. పండుగారి రావోదు ఈరమ్మ, పాపాల రావోదు ఈరమ్మ. దయగల్లా సువర్ణ ఆ నీ మాటలు సువర్ణ ఈరమ్మ, నీ పేరు ఈడిచే ఈరమ్మ. నేను వెళ్ళిపోతున్నా నా తమ్మి, నా తమ్మి దాయాగరు దాయాగరు.
వెళ్ళిపోతున్నా నా తమ్మి నా తమ్మి దాయగరు దాయగరు.
అల్లుళ్ళు పైలాము దాయగరు, పిల్లలు పైలాము దాయగరు.
అల్లుళ్ళు పైలాము దాయగరు, పిల్లలు పైలాము దాయగరు.
అల్లుళ్ళు పైలాము దాయగరు, ఆ బిడ్డలు పైలాము దాయగరు.
అల్లుళ్ళు పైలాము దాయగరు, బిడ్డలు పైలాము దాయగరు.
నన్నిచ్చిన దేవుడేమో
నాకు దింపినాడు, నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు.
నాట ముసిందని నన్ను పైకి పిలిచినాడు.
నాట ముసిందని నన్ను పైకి పిలిచినాడు.
బాబగారి దేవుడేమో నా తమ్మి బాబు కాపోతున్నాడు నా తమ్మి.
బాబగారి దేవుడేమో నా తమ్మి
తమ్ముడు నన్ను మాట్లాడ రావద్దు, తమ్ముడు నన్ను మాట్లాడ రావద్దు, పండుగాని రావద్దు, పంపాన రావద్దు, మరదలు
అవును మరదలు అవును
ఆఖరి పుట్ట కొడుకులు పెరిగి
సుగుణం ఉందని మాట్లాడ రావద్దు. అయ్యో ఎర్ర ఊస కాబట్టి ఈరమ్మ ఎలోకమెల్లినావు ఈరమ్మ.
మనవళ్ళు మనవరాళ్ళు కాబట్టి ఈరమ్మ
కర్రావుతో కాబట్టి ఎల్లమ్మ ఆ ఈరమ్మ ఎలోకమెల్లినావు కైలాస కైలాస మెల్లినావా ఈరమ్మ.
కాబట్టి ఈరమ్మ
కైలాస మెల్లినావా ఈరమ్మ. ఆ తమ్ముడు తమ్ముడు దయాకరు మరదలు సుగుణ సుగుణ సువర్ణ
అవును
సువర్ణం.
సువర్ణ మనకు ఐదు వందల రూపాయలు ఓడిచ్చిన అక్క పేరు మీద, మరి వదిన పేరు మీద
అవును
చూడవ చూడబోదు కనవే కనబోదు
మనకు ఆఖరి దానం అని చెప్పి ఐదు వందల రూపాయలు ఓడిచ్చిర్రు. మరి అక్క పేరు మీద ఆఖరి దానం అని ఎడుగున ఎండి కలిగి కుడిన బంగారం ముట్టింది ముత్యమై పట్టింది బంగారమై పరాస్త కిందికై ఆ జీడికట్టు
కుడిన బంగారం కలిగి అవు
కొడుకులకు బిడ్డలకు అది
రావాలవారు జిల్లాలు రావాలవారు
అవును
అవును.
గడు తిరుపతి రాయుడు భగవంతుడు అచ్చయమిచ్చి మరి ఈ ఐదు వందల రూపాయలకైనా ఐదు వందల కోట్ల రూపాయలు కలగాలి మన ఆర్థిక దీవెన కలిగి మరి దయాకరు
ఐదు వందలకు ఐదు ఐదు కలగని
జై జై బాబా.
అదే
అబే నాన్న.
వస్తున్నాయి వచ్చి వచ్చినాయో.
వస్తుంది.
అల్లుళ్ళు యాదగిరి శ్రీహరి బిడ్డ లలిత
నిర్మల లలిత.
నిర్మల లలిత
ఒక్కొక్కరి పేరు చెప్పారు.
ఏయ్.
శ్రీహరి
శ్రీహరి మొట్టమొదటి శ్రీహరి భార్య
లలిత
లలిత
అంటే అల్లుడు బిడ్డ. ఇవాళ ఇవాళ రోజులను వాలి ఈ పొద్దు దినమల్లన వాలి.
ఇవాళ రోజులను బాలి పొద్దు దినములను బాలి
అల్లుడు శ్రీహరి రమ్మ నీ పేరు వడిచనా ఈరమ్మ.
అల్లుడు శ్రీహరి రమ్మ నీ పేరు బయటించరా
నీ అల్లుడు శ్రీహరి నీ పేరు వడిచనా ఈరమ్మ.
శ్రీహరి రమ్మ నీ పేరు బయటించరా
అమ్మా లలిత నీ బిడ్డ లలిత నీ బిడ్డ లలిత ఈరమ్మ నీ పేరు ఈరమ్మ
లలిత ఈరమ్మ ఈరమ్మ నీ పేరు నీ బిడ్డ లాలిత వీరమ్మ నీ పేరు పొగిడించరా వీరమ్మ.
నీ బిడ్డ లాలితయో ఈరమ్మ నీ పేరు బయటించలా బాలి.
దయగల్ల నీ బిడ్డగా లాలిత నీ పేరు పగిడించనా ఈరమ్మ.
దయగల నీ బిడ్డగా పేరు
దయగల్ల నీ బిడ్డగా లాలిత నీ పేరు పగిడించనా ఈరమ్మ. ఆ పండుగని రాబోదుగా ఈరమ్మ బబ్బాన రాబోదుగా ఈరమ్మ. పండుగన రాబోదుగా ఈరమ్మ బబ్బాన రాబోదుగా ఈరమ్మ.
రావోతమ్మ.
కొడుకు కొడుకు ఉన్నాడా అల్లుడు ఉన్నాడా అని ఈరమ్మ మాట్లాడరా ఓదుగా ఈరమ్మ.
అల్లుడు వీరమ్మ మాట్లాడరా ఓలు వీరమ్మ.
అల్లుడు ఉన్నాడా అని ఈరమ్మ మాట్లాడరా ఓదుగా. కోడలు ఉందా అని ఈరమ్మ మాట్లాడరా ఓదుగా ఈరమ్మ.
అల్లుడు బిడ్డలు ఉండ్రాని శుభోజయం శుభోజయం.
అయితే ఇంకా పేరు ఉంటే ఇంకో
యాదగిరి, కంచి యాదగిరి, కంచి నిర్మల.
యాదగిరి పుష్పల,
నిర్మల
యాదగిరి నిర్మల, ఇంకా
యాదగిరి నిర్మల.
మూడు పేర్లు.
అంతేనా?
యాదగిరి, కంచి నిర్మల.
యాదగిరి నిర్మల
అవు కంచోళ్ళు, వాళ్ళ ఇంటి పేరు కంచోళ్ళు.
కావచ్చు కానీ ఇంటి పేరు అనలే.
అల్లుడు బిడ్డ ఈరమ్మ పేరు మీద
అల్లుళ్ళు ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు బిడ్డలైనా మనకు వంద రూపాయలు ఒకటి ఇచ్చిర్రు.
అవు
ఎడు నిండి కలిగి గుడ్డ బంగారం కలిగి ముట్టింది ముత్యమై పట్టింది బంగారం అయి మరో రస్త కిందికాయి మరి వారి రస్త మీదికాయి మనకి ఇచ్చిన వంద రూపాయల కన్నా వంద కోట్ల రూపాయలు కలగాలి.
అవు మరి నిర్మల యాదగిరే జై బాబా.
ఆ భగవంతుడు వచ్చి ఏమిచ్చి మరి శ్రీ హరే జై బాబా.
శుభోజయం.
మరి నిర్మల సరే ఇద్దరు అల్లుళ్ళు ఇద్దరు బిడ్డలు అన్నగా పెద్ద సార్లు ఎక్కడ పోయిర్రు పండుకున్నట్టు కానీ
నిర్మల నిర్మల యాదగిరి ఈరమ్మ అయితే యాదగిరి యాదగిరి ఈరమ్మ పేరు మీద
చాలా ఇక్కడ
యాభై యాభై
చాలా ఇక్కడ వేరు నేను వస్తాలేరు చాలా ఇక్కడ వేరు.
యాభై. మబ్బులనగా మబ్బులొస్తే వైరమ్మ ఏ మబ్బుల వస్తావమ్మ వైరమ్మ.
మబ్బులనగా మబ్బులొచ్చే ఓయిరమ్మ, ఏ మబ్బుల వస్తావమ్మా ఓయిరమ్మ,
సమగల్లాని కోడాను సమగల్లాని కోడాను వైరమ్మ సకరమ్మ
నీ పేరు మోగిడిచ్చే ఓయిరమ్మ,
వైరమ్మ.
నీ కోడలు ఓయిరమ్మ, నీ పేరు మోగిడిచ్చే ఓయిరమ్మ, కానులు సాటాయే ఓయిరమ్మ, కరకపోతివమ్మ ఓయిరమ్మ,
కోడాలు వస్తుందా కానుగులు వస్తాడాయే
ఓయిరమ్మ,
కర్రగా
కర్రావుతో కాబట్టి ఓయిరమ్మ, కైలాసమెల్లినావా ఓయిరమ్మ, కర్రావుతో కాబట్టి ఓయిరమ్మ,
కైలా ఆ కర్ర కాబట్టి కైలాసం ఎర్ర కాబట్టి
దయగల్లా బిడ్డ
ఆ దయగల్లా నీ కోడాలు
దయగల్లా నీ కోడాలు శంకరమ్మ, నీ పేరు మోగిడితే ఓయిరమ్మ, దయగల్లా నీ కోడాలు
శంకరమ్మ నీ పేరు పోయిరమ్మ. నీ పేరు.
శంకరమ్మ
అయితే శంకరమ్మ యాభై శుభ్రములు ఇచ్చింది.
అవును.
కొడుకు కొడుకు యాదే కదా, యాభై పేరు మీద యాదే శంకరమ్మ.
అయ్యా ఇప్పుడు ఆ పెప్సీ అండ తీసుకొని పోతే ఏమైతే?
మంచి రాదు, మంచిగా రాదు ఇది ఫోటో. వాళ్ళు చేసింది ఉంటుంది కన్నా, వాళ్ళు వాళ్ళు పెట్టమంటే నా నెంబర్కి.
ఈరమ్మ కోడి శంకర.
తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జబకాలు మరువమమ్మో ఈరమ్మ.